వికారాబాద్ జిల్లా లగచర్లలో జాతీయ మానవ హక్కుల కమిషన్ సభ్యులు పర్యటించారు. గిరిజనులతో మాట్లాడి కలెక్టర్పై దాడి తర్వాత జరిగిన పరిణామాలపై వాకబు చేశారు. అయితే దీనికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. సునీల్,
జాతీయ మానవ హక్కుల కమిషన్ సభ్యులు రెండో రోజు రాష్ట్రంలో పర్యటిస్తున్నారు. నిన్న వికారాబాద్ జిల్లా లగచర్లలో పర్యటించారు. రోటిబండ తండాలో గిరిజన మహిళలతో మాట్లాడారు. కలెక్టర్ పై దాడి జరిగిన దాడి జరగడానికి గల కారణాలకు, ఆ తర్వాత జరిగిన ఆ తర్వాత గ్రామంలో కావచ్చు, తండాలో చోటు చేసుకున్నటువంటి పరిణామాలపై వాళ్ళ నుంచి వివరాలు అడిగి తెలుసుకున్నారు. చాలా మంది మహిళలు ఆ రోజు తమపై పోలీసులు వ్యవహరించిన తీరు పట్ల కమిషన్ దృష్టికి తీసుకెళ్లారు. ఇంటర్నెట్, అదేవిధంగా కరెంటు సరఫరా నిలిపి నిలిపివేసి తమ ఇళ్లపై పోలీసులు దాడి చేశారని చెప్పేసి చాలా మంది మహిళలు కమిషన్ సభ్యుల దృష్టికి తీసుకెళ్లారు. ఇక కమిషన్ సభ్యుల్లో ఒకరు ఫార్మా కంపెనీలకు భూములు ఇవ్వడానికి సిద్ధమేనా అని చెప్పేసి కూడా అడిగినట్టు తెలుస్తా ఉంది. ప్రస్తుతం ఇక్కడ భూముల రేట్లు ఎట్లా ఉన్నాయి అన్న వివరాలు కూడా కమిషన్ సభ్యులు అక్కడ ఉన్నటువంటి స్థానికుల నుంచి తెలుసుకున్నారు. ఈ రోజు ఆ ఇదే కేసులో సంగారెడ్డి సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి రిమాండ్ ఖైదీలను కూడా వాళ్ళతో మాట్లాడేందుకు కాసేపటి క్రితమే సంగారెడ్డి సెంట్రల్ జైలుకు వచ్చారు.
డౌట్
ఆ ఈ కేసులో ఏ టూగా ఉన్నటువంటి సురేష్ ఆయన ప్రధాన నిందితుడని పోలీసులు చెప్తున్నారు. ఈ కేసులో ఆయన చాలా కీలకంగా ఉన్నారు. ప్రస్తుతం సురేష్ సంగారెడ్డి సెంట్రల్ జైల్లో ఉన్నారు. సురేష్ తో పాటు మరో పంతొమ్మిది మంది కూడా, కొంతమంది మహిళలు, అదేవిధంగా యువకులు ఇదే సెంట్రల్ జైల్లో ఉన్నారు. వాళ్ళని పరిగి నుంచి ఇక్కడికి పోలీసులు తరలించారు. గత పది రోజులుగా వాళ్ళు ఇదే జైల్లో ఉంటున్నారు. వాళ్ళతో కూడా మాట్లాడుతున్నారు. ఎనిమిది మంది టీం సంగారెడ్డి జైలుకు వచ్చింది. వాళ్ళ నుంచి ప్రస్తుతం అయితే వివరాలు సేకరిస్తున్నారు. దాదాపుగా మరో రెండు గంటల సమయం పట్టే అవకాశం ఉంది అన్నట్టుగా తెలుస్తా ఉంది. ఒక్కొక్కరి నుంచి విడివిడిగా వాళ్ళు మాట్లాడే అవకాశం ఉంది. దానికి సంబంధించి పూర్తిగా ఆ సమాచారం సేకరించిన తర్వాత మీడియాతో కూడా మాట్లాడే అవకాశం ఉన్నట్టు తెలుస్తా ఉంది. ఇక ఎన్హెచ్ఆర్సీ కమిషన్ సభ్యుల రాకతో పోలీసులు కూడా గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎవరిని కూడా ఆ జైలు పరిసరాలకు అంటే లోపలికి అనుమతించకుండా అక్కడే అడ్డుకుంటున్నటువంటి పరిస్థితి. ఆ ఇక వాళ్ళ నుంచి వివరాలు సేకరించిన తర్వాత కమిషన్ కూడా ఆ ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది, ఆ పోలీసులపై కావచ్చు, అంటే మహిళలపై ఆ దారుణంగా వ్యవహరించినటువంటి పోలీసులపై కావచ్చు, ఈ ఘటనకు సంబంధించి ప్రభుత్వానికి ఎలాంటి దిశానిర్దేశం చేస్తుంది అనేది చూడాలి. పోలీసులకు నోటీసులు ఇస్తుందా, లేకపోతే కలెక్టర్ సంబంధించి కలెక్టర్ ఎస్పీకి ఆ రోజు ఘటన జరిగిన తర్వాత పోలీసులు వివరించిన తీరుపై డీజీపీకి నోటీసులు ఇస్తుందా అనేది చూడాలి. ఇప్పటికే ఈ ఘటనకు సంబంధించి ఆ బాధితులతో కలిసి బీఆర్ఎస్ ఢిల్లీకి వెళ్లి ఎన్హెచ్ఆర్సీ కమిషన్ కి ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ మేరకే కమిషన్ సభ్యులు రెండు రోజుల పాటు ఒకరు ఇక్కడ పర్యటిస్తున్నారు. ఒకరోజు లగిచర్ల రొడ్డుబడ్డ తండాలో పర్యటించారు. ఈ రోజు రిమాండ్ లో ఉన్నటువంటి వాళ్ళందరితో కూడా మాట్లాడుతున్నారు. Sudha.
Right, thank you Sunil. Vikarabad జిల్లా లగచర్లలో జాతీయ మానవ హక్కుల కమిషన్ సభ్యులు పర్యటించారు. గిరిజనులతో మాట్లాడి కలెక్టర్పై దాడి తర్వాత జరిగిన పరిణామాలపై వాకబు చేశారు. ఈ సందర్భంగా పలువురు మహిళలు తమ పట్ల అధికారులు, పోలీసులు వ్యవహరించిన తీరును కమిషన్ సభ్యులకు తెలిపారు. అర్ధరాత్రి ఒంటి గంట సమయంలో తండాకు చేరుకున్న పోలీసులు విద్యుత్ సరఫరాతో పాటు ఇంటర్నెట్ సేవలు ఆపేసి ఇళ్లలోకి చొరబడి కుటుంబ సభ్యులను బలవంతంగా తీసుకెళ్లారని తెలిపారు. కొందరు పోలీసులు మద్యం మత్తులో మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించారని వెల్లడించారు. కమిషన్ పర్యటన సందర్భంగా గ్రామంలో గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇక క్షేత్రస్థాయి పర్యటనలో భాగంగా కమిషన్ సభ్యులు సంగారెడ్డి జైల్లో రిమాండ్లో ఉన్న పదహారు మందితోనూ మాట్లాడి వివరాలు నమోదు చేసుకోనున్నారు.